నమస్కారం. Jai Bharat Enterprises సంస్థ గ్యాస్ సేఫ్టీ డివైస్ను ఆన్లైన్లో అమ్మదు, ఆన్లైన్లో ప్రమోట్ కూడా చేయం. ఆన్లైన్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఇతర ఆన్లైన్ సర్వీస్లో ఎన్నో China items, duplicated items, quality less, సర్వీస్ లేని ఐటమ్స్ చాలా ఉంటాయి. అటువంటి దయచేసి కొనుగోలు చేయకండి. వాటికి మా సంస్థ నుంచి ఎటువంటి బాధ్యత ఉండదు. నేరుగా గ్యాస్ సేఫ్టీ డివైస్ కావాలనుకునే కస్టమరు డైరెక్ట్ నేరుగా మా నెంబర్స్కి లేదా మా సొంత వెబ్సైట్కి వచ్చి మీరు డివైస్ని పర్చేస్ చేయొచ్చు. కేవలం ఒక 100 రూపాయల అడ్వాన్స్ ట్రాన్స్పోర్ట్ చెల్లించడం ద్వారా మాకు గవర్నమెంట్ పోస్ట్ ఆఫీస్కి కాంట్రాక్ట్ ఉంది. సిఓడి ఆప్షన్ ద్వారా డైరెక్ట్ మీ ఇంటికి గ్యాస్ సేఫ్టీ డివైస్ని డెలివరీ చేస్తాం. దయచేసి ఆన్లైన్లో కొనుగోలు చేసి ఈ చైనా డూప్లికేటెడ్ సర్వీస్ లేని ఐటమ్స్ని వాడి మీరు మోసపోకండి. మాకు రోజు కొన్ని వందల్లో కంప్లైంట్ వస్తాయి. ఇది సేఫ్టీ ఐటమ్ అండి. 14 సంవత్సరాల నుంచి ఫీల్డ్లో ఉన్నాం. ఇది సేఫ్టీ ఐటమ్. ఇలా ఆన్లైన్లో బుక్ చేసామా కొనుక్కున్నామా అన్నట్టు ఉండదు. దీనికి సర్వీస్ ఉండాలి. 24 అవర్స్ మా కస్టమర్ సర్వీస్ మీకు అవైలబిలిటీగా ఉంటారు. దయచేసి కస్టమర్స్ నేరుగా Jai Bharat Enterprises సంస్థకు ఫోన్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి ఐటమ్ని, గ్యాస్ సేఫ్టీ డివైస్ని వాడండి. జై హింద్.